దేవీ నవరాత్రులలో మూడవ రోజు ఆరాధించే రూపం చంద్రఘంట. ఈ రూపం అత్యంత శక్తివంతమైనదిగా, భక్తులకు ధైర్యం మరియు రక్షణ ప్రసాదించే రూపంగా పూజింపబడుతుంది. కథ ఆరంభం. ఒకప్పుడు రాక్షసరాజు మహిషాసురుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకుని ఎవ్వరూ తనను జయించలేని వరాన్ని పొందాడు. ఆ వరం వల్ల అతడు మరింత దురహంకారంతో భూమి, స్వర్గాలను జయించి దేవతలపై దాడులు ప్రారంభించాడు. అసహాయులైన దేవతలు మహాదేవి దుర్గాదేవిని ఆశ్రయించారు. దేవతల శక్తులన్నీ కలిసినప్పుడు ఒక మహత్తర కాంతిపుంజం ఉద్భవించి దానిలోంచి మహాదేవి దుర్గామాత ప్రత్యక్షమయ్యింది.
చంద్రఘంట రూపం. ఆ యుద్ధంలో మూడవ దశలో దుర్గాదేవి చంద్రఘంట రూపం ధరించింది. ఆమె నుదుటిపై ఒక అర్ధచంద్రాకారం వెలిగేలా ఉండేది. అందుకే ఆమెను చంద్రఘంట అని పిలుస్తారు. ఆమె రూపం సింహంపై విహరిస్తూ అత్యంత కాంతివంతంగా ఉండేది. పది చేతులలో వివిధ ఆయుధాలు ధరించి ఉండేది. త్రిశూలం, గద, ఖడ్గం, కమండలువు, కమలం వంటివి. ఒక చేతిలో భక్తులను అభయముద్రతో రక్షించేది. ఆమె నుదుటిపై మ్రోగే ఘంటల శబ్దం రాక్షసులకు భయానకంగా, దేవతలకు ప్రేరణగా మారేది.
రాక్షసుల సంహారం. మహిషాసురుడు దుర్గాదేవిని చూసి మొదట తేలికగా తీసుకున్నాడు. కాని ఆమె చంద్రఘంటారూపంలో ప్రళయరూపాన్ని చూసి భయపడిపోయాడు. దేవీ ఘంటనాదం మోగగానే భూలోకం, పాతాళం, స్వర్గమంతా కంపించాయి. రాక్షస సైన్యం ఆ శబ్దాన్ని భరించలేక పారిపోయింది. మహిషాసురుని సైన్యాన్ని ఒక్కొక్కరిగా సంహరించి అతని గర్వాన్ని దెబ్బతీసింది. ఈ రూపంలో ఆమె భక్తులపై కరుణ చూపిస్తూ దుష్టులను నాశనం చేస్తుంది.
ఫలితం. చంద్రఘంట ఆరాధన ద్వారా భక్తులు భయం, అశాంతి, దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందుతారు. ధైర్యం, ఓర్పు, దివ్యశక్తి కలుగుతుంది. శత్రువులు మరియు చెడు శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. అందుకే నవరాత్రుల మూడవ రోజు చంద్రఘంట రూపం పూజించడం అత్యంత శుభప్రదం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.